హలో నమస్తే ఆహార ప్రియులకి స్వాగతం సుస్వాగతం. ఈ వీడియోలో చాలా హెల్దీ కర్రీ చిక్కుడు గింజలతో పొరటు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. గోదావరిలో వంటల్లో ఈ కర్రీ చాలా స్పెషల్. చిక్కుడు గింజలతో పొరటు ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. egg పొరటు అంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. దాంట్లో చిక్కుడు గింజలు యాడ్ చేసి హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్. కర్రీ ప్రిపరేషన్కి ఒక కప్పు చిక్కుడు గింజలు, ఒక 4 ఎగ్స్, ఒక 3 ఉల్లిపాయలు కూడా తీసుకున్నాను. చిక్కుడు గింజలు, ఉల్లిపాయలు, ఎగ్స్ మన కర్రీ క్వాంటిటీకి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ముదిరిన చిక్కుడుకాయలు దొరికితే మనము చిక్కుడు గింజలు ఒలుచుకోవచ్చు, లేదా మనకి ఇప్పుడు రైతు బజార్లో ఎప్పటికప్పుడు చిక్కుడు గింజలు విడిగా కూడా అమ్ముతారు. కర్రీ ప్రిపరేషన్లో చిక్కుడు గింజల్ని ముందుగా ఉడకబెట్టుకోవాలి. ఒక బౌల్లో చిక్కుడు గింజలు తీసుకుని కొంచెం వాటర్ వేసి సాల్ట్ కూడా యాడ్ చేసి ఉడకబెట్టుకోవాలి. చిక్కుడు గింజలు మునిగేంత వాటర్ సరిపోతుంది. ఒక స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. స్టవ్ మీద మీడియం ఫ్లేమ్లో చిక్కుడు గింజలు ఉంచుకుని దాని మీద మూత పెట్టి ఉడకనివ్వాలి. మూత ఫుల్గా పెడితే పొంగిపోతుంది, సో కొంచెం ఓపెన్ చేసుకుని పెట్టుకోవాలి. చిక్కుడు గింజలు ఉడికేలోపు ఆనియన్స్ని కట్ చేసుకుందాం. ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఫ్రై చేసుకోవడానికి వెడల్పుగా ఉన్న ప్యాన్ తీసుకుని ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. ఆయిల్ వేసుకుని మీడియం ఫ్లేమ్లో కాగనివ్వాలి. తాలింపులో కొద్దిగా ఆవాలు, మినపప్పు, శనగపప్పు కూడా యాడ్ చేసుకుని కొంచెం వేగాక కొద్దిగా జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి. కరివేపాకు తాలింపులో కంపల్సరీ కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. కర్రీలో ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకుని తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు మాడకుండా తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఎంత చక్కగా ఫ్రై అయితే మన ఫ్రై కూడా అంత టేస్టీగా ఉంటుంది. 10 నిమిషాలు ఉడికితే చిక్కుడు గింజలు దాదాపు ఉడికిపోతాయి. చిక్కుడు గింజల్ని ఇలా చేత్తో ప్రెస్ చేస్తే మెత్తగా బయటికి వస్తే అది ఉడికిపోయినట్లే. లేదా మన నోట్లో ఒక 2 గింజలు వేసుకుని చెక్ చేసుకున్నా సరే. చిక్కుడు గింజలు ఉడికిపోయాయి కదా, ప్లేట్ నిండుగా పెట్టి ఇలా వాటర్ అన్నిటిని వడకట్టుకోవాలి. చిక్కుడు గింజలు రెడీ అయిపోయాయి. ఈలోపు మన ఉల్లిపాయలు వేగుతున్నాయి కదా, అవి చెక్ చేసుకుందాం. ఉల్లిపాయ ముక్కల్లో ఉడకపెట్టిన చిక్కుడు గింజల్ని కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చిక్కుడు గింజలు ఆల్రెడీ ఉడికిపోయాయి కాబట్టి కొంచెం సేపు ఉల్లిపాయలతో చిక్కుడు గింజలు ఉడికేటప్పుడు ఆల్రెడీ సాల్ట్ వేసుకున్నాం కాబట్టి సాల్ట్ చూసుకుని యాడ్ చేసుకోవాలి.
ఒక స్పూన్ సాల్ట్, ఒక 2 or 3 spoons కారం కూడా యాడ్ చేసుకోవాలి. egg కూడా వేస్తాం కాబట్టి కారం కొంచెం ఎక్కువ ఉన్నా కూడా టేస్టీగా ఉంటుంది. చిక్కుడుగా గింజలు ఉల్లిపాయ ముక్కలకి ఉప్పు కారం పట్టేలాగా బాగా ఫ్రై చేసుకోవాలి. కర్రీలో ఇప్పుడు ఎగ్స్ కూడా పగలగొట్టి యాడ్ చేసుకోవాలి. ఎగ్స్ యాడ్ చేసిన తర్వాత వెంటనే కర్రీని కదపొద్దు. కొంచెం సేపు అలాగే ఉడకనిస్తే ముక్కలు ముక్కలుగా egg చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కొంచెం ఎగ్ని స్ప్రెడ్ చేసి మళ్ళీ అలా వదిలేసేయాలి. అప్పుడు ముక్కలు ముక్కలుగా కడుతుంది. ఒక 3-4 మినిట్స్ అలా వదిలేసిన తర్వాత ఇప్పుడు కర్రీని చక్కగా కదుపుకోవాలి. egg మరీ చిన్న చిన్న ముక్కలుగా అవ్వకుండా కొంచెం పెద్ద ముక్కలుగా ఉండేటట్లు చాలా నెమ్మదిగా కదుపుకోవాలి. ఒక 5 మినిట్స్ ఎగ్ని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. అంతేనండి, మన చిక్కుడు గింజలు egg పొరటు రెడీ అయిపోయింది. బౌల్లోకి తీసుకుని కర్రీ సర్వ్ చేసుకోవడమే లేట్. రైస్లో కానీ చపాతీలో కానీ జొన్న రొట్టెలో కూడా ఈ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. అప్పటికప్పుడు వేడివేడిగా ఇలా చేసుకుని తినేసేయచ్చు. చాలా simple, easy, healthy and new variety. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారు. Let's serve and enjoy the food.